ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారు, అదొకసారి మనం బాబాగారి మాటల్లోనే వింటే, బిడ్డ నీతో మాట్లాడాలని వచ్చాను తల్లి, ఎందుకో తెలియదు, నీకు ఈ విషయం ఈ నిమిషమే చెప్పాలని వచ్చాను. మరి ఒక తండ్రిగా నన్ను భావించి మరి నువ్వు నేను చెప్పేది మాత్రం పూర్తిగా ఆలకించు తల్లి అంటూ ఒక అద్భుతమైనటువంటి సందేశంతో బాబాగారు అయితే మన ముందుకైతే వచ్చారండి. మరి ఇలాంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారంటే దాని వెనుక బాబాగారు మన మేలు కోరే చెప్తూ ఉంటారు కదా. మరి అవి ఎందుకు చెప్తున్నారు, అలాగా అలాగే ఆ సందేశం ఏమిటి అనేది మనం ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే మనకు తెలుస్తుందండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు
ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం అండి. శ్రీ సాయిబాబా వారి ఆ దివ్యమైనటువంటి ఆశీస్సులతో జాతకం చెప్పబడును, సమస్యలు పరిష్కారం చేయబడును. మీరు ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చోట్ల జాతకాలు చెప్పించుకున్న ఫలితం రావటం లేదా? మీ జీవితంలో ప్రేమ సమస్యలు, పెళ్ళి, అలాగే ఆలస్యం, మరి భార్యాభర్తల మధ్య విభేదాలు, మరి కుటుంబంలో నిత్యము కూడా గొడవలు, ఇవన్నీ కూడా మీరు అలసటకు గురి చేస్తున్నాయా? మరి ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఆ సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకు అంటే మన వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు మీ వారి యొక్క దివ్య అనుభవంతో మరి వేలాది మంది జీవితాల్లో వెలుగులను ప్రసాదించారు. మరి సాయిబాబా కృపతో వారి జీవితాలు అన్నీ కూడా మారిపోయాయండి. మరి గుప్త సమస్యలైనా, అలాగే కుటుంబ సమస్యలైనా, ప్రేమ పెళ్ళిళ్ళ సమస్యలు ఏవైనా సరే మన రాజు గురూజీ గారి చేతుల్లో పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందని ప్రజల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి మీరు ఎక్కడ ఉన్నా సరే ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకు సరైనటువంటి మార్గాన్ని అలాగే దివ్య పరిహారాన్ని పూర్తిగా చెప్పబడుతుంది. మరి ఇక ఆలస్యం చేయకండి, మీ మొబైల్ తీసుకోండి. మరి సాయిబాబా వారి ఆశీస్సులు పొందాలి అంటే, మీ జీవితం మారాలి అనుకుంటే వెంటనే కాల్ చేయండి. మరి ఫోన్ నెంబర్ ఏంటి అంటే double nine zero eight double two four one double four. ఇంకొకసారి వీడియో ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, double nine zero eight double two four one double four.
ఇక బాబాగారు సందేశానం కోసం విషయానికి వస్తే, బిడ్డ నీతో మాట్లాడని వచ్చాను బిడ్డ, మరి ఒక తండ్రిగా నేను వచ్చాను, మరి కాదని నన్ను బాధ పెట్టద్దు, ఈ సాయి తండ్రి చెప్తున్నాడు అనే నమ్మకం నీలో ఉంటే నువ్వు తప్పకుండా విని తీరాలి బిడ్డ. మరి నీ ఆనంద నీ జీవితంలో ఆనందాన్ని అందించేటువంటి ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకుని ఉంటుంది కదా. మరి అలాగే మనం మాత్రం ఆ తలుపు మూసిన వైపే చూస్తూ ఉంటాము. కానీ మన కోసం తెరిచినటువంటి తలుపులు కూడా అస్సలు మనం చూడకుండా వదిలేస్తూ ఉంటాము. మరి ఈరోజు నీకు ఇరవై సంవత్సరాల వరకు నువ్వు చేసిన పనులన్నీ కూడా గురించి కాకుండా నువ్వు చేయలేని పనుల గురించి ఆలోచిస్తూ బాధపడిపోతూ ఉంటావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి ముందు. అలాగే ఈ సాయిపై అపారమైనటువంటి నమ్మకాన్ని అయితే ఉంచు తల్లి. మరి నీ యొక్క నమ్మకం కంపల్సరీ ఉండాలి తల్లి. మరి ఇంకా నీకేం అవసరం లేదు. నీ ఆనందానికి అలాగే అవధులు రాకుండా మరి నిన్ను ఆశ్చర్యానికి గురిచేటటువంటి కొన్ని సంఘటనలు మీ ఇంట్లో జరుగుతున్నాయి. మరి నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా తల్లి. మరి నువ్వే నమ్మడం అయితే లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో. నువ్వు ఇప్పటి వరకు కూడా ఏదైతే కోల్పోయావో మరి అవన్నీ కూడా నీ దరికి చేరేలా అయితే వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నేను నీకు చెప్పబోతున్నాను తల్లి. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్ట దైవ నామస్మరణ కానీ ఎప్పుడూ కూడా చేస్తూ ఉన్నావంటే, అలాగే నీ మదిలో స్థిర నివాసం ఉన్నటువంటి ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకున్నావంటే మరి నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతావు తల్లి. అలాగే నీకు కావాల్సింది కూడా అడిగావు కదా, మరి నువ్వు అది నేను తప్పకుండా నేను తీరుస్తానమ్మా. మరి నీ జీవితానికి చేసేది ఏంటి అంటే మంచి చేసేది ఎవరు అనుకుంటున్నావు? మరి నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు నీకు ఎంత కష్టమైనటువంటి మార్గాన్నైనా సరే నిన్ను సురక్షితంగా ఖచ్చితంగా బయటపడేసేది ఈ సాయే కదమ్మా. మరి నీ జీవితానికి నీకు ఎన్ ఒక వరంలో అనుభవించుతున్నావు, అదృష్టంలో అనుభవించు. అలాగే కష్ట సుఖాలు కూడా ఎంతవరకు కూడా సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్పమైనటువంటి విషయం తల్లి. మరి కొన్ని రోజుల్లో నీకు అద్భుతమైనటువంటి గెలుపు రాబోతుంది. అలాగే నీకు అద్భుతమైనటువంటి జీవితం నీకు ప్రసాదించబోతున్నాను తల్లి. మరి నువ్వు ఏదైతే నువ్వు ఇంత గొప్పగా ఆలోచిస్తూ ఉన్నావో మరి నీకు వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించేలా నువ్వు చూసుకో తల్లి. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నానని పూర్తిగా చెప్పాను కదా. మరి నువ్వు కోల్పోయినటువంటి ఎలాంటి ఆనందాన్నైనా సరే అలాగే వస్తువునైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికి నీ సాయిని నీ తండ్రి నీ వద్దకు రాబోతున్నాడు తల్లి. మరి ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. అదేంటో తెలుసా? నీకు ముందు ముందు నీకు బాగా అర్థమవుతుంది. అలాగే నా వర్ధన నువ్వు ఎన్నిసార్లు కన్నీళ్ళు కారుస్తూ ఎన్నిసార్లు బాధపడ్డావో, మరి ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలు సైతం మానుకుని మా అవన్నీ కూడా మర్చిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులుగా ఉంటూ నువ్వు ఏమీ చెయ్యలేక ఒక నిస్సహాయత స్థితిలో చాలా బాధపడుతూ ఉన్నావు తల్లి. మరి ఎందుకు అలాంటి స్థితి నీకు వచ్చింది? నువ్వు ఎప్పుడూ కూడా పాతదాన్ని, గడిచిపోయిన విషయాన్ని నువ్వు గుర్తుంచుకుంటూ జరగవలసినటువంటి విషయాన్ని నువ్వు అజాగ్రత్త చేశావు. అలాగే నువ్వు దాని యొక్క ఫలితం నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. కాబట్టి నువ్వు ఒకటి అర్థం చేసుకో బిడ్డ, నేను నీకు ఎప్పుడూ కూడా తోడుగా నీడగా రక్షిస్తూనే ఉంటాను తల్లి. మరి అలాగే నువ్వు ఎంతవరకు చీకట్లో ఉన్నా సరే నీ వెనక వెలుగు చూపుతూ నీతో పాటే నడుస్తూ నీ కష్ట సుఖాల్లో నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు తల్లి. మరి నువ్వు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ అలాగే నీ అడుగులు వేయిస్తూ ఉన్నాను తల్లి. మరి నా సహకారము అలాగే నా యొక్క దయ ఇవన్నీ కూడా నీపై కురిపిస్తూనే ఉన్నాను తల్లి. మరి మరొక విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా ఎక్కువ భయాందోళనలకు చెందవలసినటువంటి అవసరం అయితే లేదు తల్లి. నేను చూసుకుంటాను కదా, ఎందుకు నువ్వు అంత ఇబ్బంది పడుతున్నావు, అంత బాధపడుతున్నావు? నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు విడిచిపెడతాను తల్లి? నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డలు కూడా నా బిడ్డలు కాదా? నీ కుటుంబ సభ్యులు ఎవ్వరికీ కూడా హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను తల్లి. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు చెప్తున్నాను అంటే నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడుతూ ఉంటే నీతో మాత్రమే ఎందుకు ఒక తండ్రిలా ఏరికోరి నిన్నే ఎంచుకున్నాను అంటే, మరి ఎన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు అలాగే ఎన్నో కష్టాలు పడి విసిగిపోయావు కదమ్మా. మరి ఎన్నాళ్ళు కూడా ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉన్నావు. అయినా సరే నా నామస్మరణను ఎప్పుడూ కూడా విడిచిపెట్టలేదు. మరి అందుకే బిడ్డ, తండ్రిని ఎంత నమ్ముతుందో నిన్ను కూడా నేను అంతే నమ్ముతాను. మరి నా బిడ్డ, నా యొక్క బిడ్డే నన్ను అంతలా నమ్మినప్పుడు నేను నా బిడ్డను నమ్మడంలో మరి ఆశ్చర్యం ఏముంది తల్లి అంటూ మరి ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ సాయి ఎప్పుడు కూడా నీకు రక్షగా ఉంటాడు. అలాగే నువ్వు ఏ పని చేసినా సరే నీకు తోడుగా నీడగా ఉంటారని, నువ్వు ఎప్పుడు కూడా నన్ను ఎప్పుడు పిలుస్తావో అప్పుడే నీతో పాటు నేను కలిసి నడుస్తాను తల్లి. ఎప్పుడు కూడా నేను నేను కాపాడుకుంటూనే వచ్చాను కదా తల్లి. నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత కష్టపడుతున్నావో, ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడుతున్నావో నాకు తెలుసు తల్లి. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేను నీ వద్దకు రాబోతున్నాను తల్లి. నువ్వు కోల్పోయినటువంటి ధనాన్ని నీ చేతికి అందివ్వబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వు చూడబోతున్నాను తల్లి. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్నవారు కానీ ఎవ్వరు కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా. మరి నిజంగా చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినటువంటి విలువ మనుషులకైతే విలువ ఎవ్వరు తల్లి. మరి నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే తెలుసు తల్లి. అలాగే మరి కొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు. మరి అలాగే నీకున్నటువంటి కాస్త దాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకున్నావు తల్లి. నువ్వు పోగొట్టుకున్నటువంటి ధనం నీ చెంతకు రావాలని నేను ఎప్పుడూ కూడా నీకు ఏ విధంగా మంచి జరగాలనేది నేను ఎప్పుడు చూస్తూ ఉంటున్నాను. మరి నువ్వే నా యొక్క సందేశాలను ఖాతరు చేయకుండా నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు. మరి ఎవరు నిన్ను విడిచిపెట్టినా పెట్టకపోయినా, ఎన్ని బాధలు పెడుతూ ఉన్నా, నీకు ఎవ్వరు నిన్ను పట్టించుకోకపోయినా సరే, నిన్ను నమ్మినటువంటి నీ సాయి మరి నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నాడని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. అలాగే కష్టకాలంలో ఎవరైనా సరే తన బిడ్డలను ఎప్పుడూ కూడా ఒంటరిగా వదిలిపెట్టరు. మరి నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నానని బాధపడుతున్నావు కదా, నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను కదా. మరి నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరికి వచ్చి నీ సమస్యలు చెప్పాలని ఎలా అనుకుంటున్నావు చెప్పు. మరి ఎప్పుడు కూడా నీ మనసులోనే ఉన్నాను కదా నేను. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేను పట్టించుకుంటూ వస్తూ ఉన్నాను. మరి నా పరిస్థితి ఇది అని నువ్వు ఎప్పుడూ కూడా చెప్పినా సరే చెప్పకపోయినా సరే నాకు తెలుసు తల్లి. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చినా సరే నా దగ్గర చెప్పుకోవాల్సినటువంటి ఎన్నో విషయాలు నాకు చెప్తే నువ్వు నేను ఆలకించట్లేదని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ అవన్నీ కూడా నేను ఆలకిస్తూనే అలాగే నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలుసు తల్లి. నువ్వు రాలేదని నా ఆలయానికి నేను ఎలా అనుకుంటానో చెప్పు తల్లి. నీ పలుకులు, నీ మాటలు, అలాగే నీ ప్రార్థన నాకు అన్నీ వినిపిస్తున్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నన్ను ఎప్పుడూ కూడా సరిగా చూడలేదు, నన్ను ఎప్పుడూ కూడా ఆదరించలేదు అని చెప్పేసి అని. మరి నేను ఇలా దుఃఖంలో మునిగిపోయి ఉంటే అందరూ కూడా నన్ను మోసం చేసినా సరే, నా దగ్గర ధనం లేకపోయినా సరే అందరూ కూడా వస్తారు. మరి ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు మరి నేను ఏ బాధలో ఉండాలి తండ్రి అంటూ, మరి నా చెయ్యి ఎందుకు విడుస్తున్నావు తండ్రి అంటూ నన్ను ఎప్పుడూ కూడా ప్రశ్నిస్తూ ఉంటావు కదా తల్లి. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను నేను ఎప్పుడూ వదలలేదు. నిన్ను ఎప్పుడూ కూడా నా కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాను. ఒక పెద్ద విషయంలో నువ్వు ఒక ప్రమాదంలో పడబోతుంటే దాన్ని తప్పించి విధి అనేది మనం ఎప్పుడూ కూడా మార్చలేం తల్లి. మరి అలాంటి పెద్దదైనటువంటి విషయాన్ని చిన్న దానితో నేను స చే సరిచేసేవాడిని. మరి ఆ విధంగా నిన్ను ఎట్టి పరిస్థితులను వదులుకోలేదమ్మా. నిజంగా నేను నీకు ఏమీ ఇచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు తండ్రి అని నువ్వు నన్ను ఎంతో ప్రేమగా నన్ను అడుగుతూ ఉన్నటువంటి రోజైతే నీకు దగ్గరలో ఉంది తల్లి. మరి చూడు బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు అనేది పదే పదే చెప్తూ ఉంటాను కదా. మరి ఆ బాధనంతా కూడా నేనే భరిస్తూ ఉన్నాను. నీలో దాగి ఉన్నటువంటి కాస్త ఓపికను, అలాగే పట్టు, అలాగే నీ కష్టకాలం అంతా కూడా నేను నెట్టివేసుకుంటూ వచ్చాను. మరి నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే నీ దగ్గరకు రాలేదో మరి నేను అంతా చూస్తూనే ఉన్నాను తల్లి. అయితే నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను. మరి నువ్వు అధైర్యపడకు. నువ్వు ఏదైతే మంచిదైనా చెడ్డదైనా సరే నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన పరిస్థితి కూడా చూసి మరి దేవుడు నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు కల్పిస్తున్నాడు, మరి నాకు ఎందుకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చాడు అని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉంటున్నావో అని నాకు అర్థమవుతుంది తల్లి. మరి కాబట్టే ఎప్పటికైనా సరే నీ కష్టకాలంలో ఎవరు నీకు తోడుగా ఉన్నారు అనేది నీకు తెలుసుకోవాలనే నేను ఇంతటి జాప్యం అయితే చేశాను తల్లి. మరి అందరూ కూడా నువ్వు దృష్టిలో ఉంచుకుని ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా నీ యొక్క జీవితాన్ని అయితే గడుపు తల్లి. మరి నేను నీ నుండి కోరుకుంటున్నాను అనేది ఏదైనా ఉంది అంటే అది ఇదే తల్లి. మరి ఈ సాయి సందేశాలన్నీ కూడా పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు. మరి క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాలు వింటున్నావు చూడు, మరి నీ ఓపికకి అలాగే నీ సహనానికి కూడా నేను ఎప్పుడు కూడా బందీ అయిపోయాను తల్లి. మరి నీకున్నటువంటి మంచితనానికి అలాగే నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నేను గట్టెక్కించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాను తల్లి. మరి ఎప్పుడూ కూడా ఈ సాయి చెప్పేటటువంటి సందేశాలను పూర్తిగా ఆలకిస్తున్నందుకు, అలాగే నువ్వు నువ్వు జీవితంలో ఆచరిస్తూ ఉన్నందుకు నీకు ధన్యవాదాలు తల్లి. మరి ఎవరికీ బాధ పెట్టలేదు, నువ్వు ఎవరిని కూడా అశాంతిపరచలేదు. మరి ఒకరిని బాధపడుతూ ఉండడం వల్ల నువ్వు అస్సలు చూడలేవు అని చెప్పేసి నాకు తెలుసు. మరి నా వల్ల ఎవరైతే బాధపడకుండా ఉండాలి అని చెప్పేసి అని, అలాగే నా వల్ల ఎవ్వరూ కూడా మోసపోకూడదు అని చెప్పేసి నువ్వు ఎప్పటికప్పుడు చాలా ఆలోచిస్తూ ఉంటున్నావు. మరి ఇది నీ మనసుకు నేను ఎప్పుడూ కూడా ఫిదా అయిపోయాను తల్లి. మరి నువ్వు ఎప్పటి వరకు కూడా ఎప్పటి వరకు కూడా జీవితంలో ఎన్నో బాధలు అలాగే ఎన్నో కష్టాలను కూడా దిగమింగుకొని మరీ బతుకుతూ ఉన్నావు. మరి చాలా చాలా బాధలు కూడా పడుతూ ఉన్నావు కదా తల్లి. నువ్వు చాలా కష్టపడుతున్నావు. అన్నీ ఆలోచించుకునే అవసరమే లేదు తల్లి. ఇప్పటి నుంచి నీ జీవితం నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు దరిచేరబోతున్నాయి తల్లి. మరి ఈరోజు ఆ యొక్క కష్టాలకు ముగింపు కాలంగా ఈ తండ్రిగా నీకు చెప్పబోతున్నాను తల్లి. మరి ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నువ్వు భయపడవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నీ నా యొక్క సందేశాల ద్వారా నీకు అన్నీ చెప్తూ ఉన్నాను. నీ పరిస్థితులు ఎప్పటికప్పుడు నీ కష్టకాలం అంతా కూడా నువ్వు ఏ విధంగా గడిపావు అనేవి, నీ బాధలు ఏంటి అవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. కాబట్టి నీ బాధలన్నీ కూడా నా చేతుల్లోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏది కూడా జరగదు. నీ జీవితంలో నేను ఎప్పుడూ కూడా నీ వెంటే తోడుగా ఉంటాను తల్లి. మరి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు నీ వెన్నంటే ఉండి, అలాగే నీ యొక్క ప్రతి పనిని కూడా ముందుకు నడిపించడానికి నేను ఎప్పుడూ సాయం చేయడానికి ఎప్పుడూ కూడా నీకు ముందంజలోనే ఉంటాను తల్లి. మరి మరి సాయి చెప్పేటువంటి ఈ యొక్క సందేశాలన్నీ కూడా ఆలకిస్తూ మరి నీకు ఎలాంటి నష్టం అనేది కూడా జరగకుండా నేను చూస్తూ ఉన్నాను తల్లి. అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. ఇది సత్యం, నా మాట అబద్ధం కాదు అని నువ్వు నమ్ముతున్నావు కదా. మరి నీ నమ్మకమే నీ కష్టాల నుండి నిన్ను బయటపడేలా చేస్తుంది తల్లి. మరి ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నమ్మకం అనేది ఉంటే చాలు. మరి ఆ యొక్క నమ్మకం నీ బాబా మీద నువ్వు ఎప్పుడూ పెట్టుకున్నావంటే నిన్ను నేను కంటికి రెప్పలా కాచుకుంటూ ఉంటాను తల్లి. మరి నీకు ఏం దక్కాలో, అది ఏమి ఇవ్వాలో, ఏ సమయానికి నువ్వు ఏదిస్తే నువ్వు ఆనందంగా ఉంటావో నాకు అన్నీ తెలుసునమ్మా. నేను ప్రతీదీ కూడా నీకు నీ దరికి చేరుస్తాను. నీ జీవితంలో నవ్వుల పువ్వులనేవి నేను పూవిస్తుంటాను తల్లి. మరి కాబట్టి ఈరోజు నువ్వు ఈ సందేశం వింటున్నావు కాబట్టి నువ్వు ఎంతటి అదృష్టవంతురాలివి అంటే, మరి నువ్వు ఈసారి నుంచి ప్రశాంతంగా సంతోషంగా జీవించేటువంటి జీవితం అంతా కూడా ముందుంది. అలాగే నీ కర్మలు, అలాగే నీ దోషాలు అన్నీ కూడా, మరి నీ పాపకర్మలు కూడా తొలగింపబోతున్నాయి తల్లి. నా దగ్గర ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను తల్లి. ఏది కన్నా సరే నీకు దగ్గర చేరాలో అది నీకు తప్పకుండా దగ్గరికి చేరుస్తాను. మరి నీ కళ్ళకు కనపడినంత నువ్వు నా మీద నమ్మకం ఉంచినంత కాలం నేను ఎలాంటి దిగులు లేదమ్మా. నీకన్నీ కూడా విజయాలు, సంతోషాలు అన్నీ కూడా నేను నీకు అందిస్తూనే ఉంటాను. ఇకనైనా సరే నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా తీసిపారే తల్లి. ఏది ఎలా జరగాలో అదే జరుగుతుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టే జరుగుతాయి. మరి నా తండ్రి ఇస్తాడా ఇవ్వడా అనేది అనుమానం అయితే నువ్వు తీసివేసే తల్లి. మరి ఇక రోజు ఈ రోజు నుంచి నీకు అన్నీ కూడా మంగళకరమైనటువంటి వార్తలు, శుభవార్తలే వినబోతున్నావు తల్లి. ఇక నీ దశ అనేది మారబోతుంది. ఎందుకంటే ఈరోజు నువ్వు ఏవైతే కలలు కన్నావో అవన్నీ కూడా నెరవేరడానికి మరి నేను తీసుకుని వచ్చాను తల్లి. అలాగే నీ ముందు అలాగే నువ్వు ఎప్పటి నుంచో కావాలనుకున్నది కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీ దగ్గరకు చేర్చి నిన్ను గుర్తు నీకు గుర్తుండిపోయేలా చేస్తుంది తల్లి. ఇక నువ్వు ఏది ముట్టుకున్నా సరే అది బంగారంతో సమానమవుతుంది. ఏది పెట్టినా సరే అందులో లాభాలు వస్తాయి. నీ చుట్టూ కూడా శుభరక్ష శుభకరమైనటువంటి రక్షణ కవచం నీకు ఏర్పరిచి ఉంచాను తల్లి. మరి నీ చేతికి అదృష్టం అనే ఆభరణాన్ని వేస్తున్నాను కనుక నువ్వు చేపట్టిన ఏ ప్రతి పనైనా సరే అది విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతుంది. అలాగే నీ కుటుంబం కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. నువ్వు ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ నీ జీవితంలో అలాగే నీ కుటుంబంలో కూడా ఒక అద్భుతమైనటువంటి సుఖ గడియలు గడుపుతావు తల్లి. అలాగే అష్టైశ్వర్యాలు అనారోగ్యాలతో మరి నువ్వు ఇంటిల్లపాది కూడా చాలా ఆనందంగా నివసిస్తావు తల్లి. నువ్వు ఏదైనా సరే ధైర్యంతో ప్రయత్నించి చూడు. నువ్వు ఎలాంటి ముప్పునైనా సరే నువ్వు తప్పించుకోగలవు. ఎన్నాళ్ళు కూడా నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి దుష్టశక్తులన్నీ కూడా నీ ఇంటి దగ్గర నుంచి నేను తరిమివేస్తున్నాను తల్లి. ఇకపై ఎలాంటి ఆందోళన వద్దు. మానసికంగా సంతోషంగా ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టుకోవద్దు. ఏం ఉపయోగం లేదు. మరి అనవసరంగా ఆరోగ్యం దెబ్బతినడం తప్ప మరి ఏమి కూడా జరగదు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి బాబాగారు చెప్పేటువంటి ఈ యొక్క సందేశం మనకు ఎంతో మనశ్శాంతిని అలాగే ఎంతో ఊరటని ఇస్తుందని చెప్పేసి భావి భావిస్తే మనం ఎప్పుడూ కూడా ఆ బాబాగారి సందేశాలు వింటూ మన జీవితంలో వాటిని అన్నింటిని కూడా అన్వయించుకుంటూ మన జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి మార్గం వైపు నడిపించుకుంటూ వెళ్ళిపోతే మరి ఆ బాబాగారే అంతా చూసుకుంటారు. కాబట్టి మీరు ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశాలు ఇంకా వినాలి అంటే ప్లీజ్ సబ్ నా యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే మరి కొంతమంది సాయి భక్తులకైతే ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరి యొక్క వీడియోతో మరలా రేపు మీ ముందుంటాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you thank you for watching.